అందరికీ నమస్తే, నేను మీ రజియాను. Welcome back to Sayad Raziya channel. ఈరోజు వీడియోలో ఒక సింపుల్ అండ్ ఇన్స్టాంట్ స్వీట్ రెసిపీని మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. స్వీట్ రెసిపీ పేరు సేమియా కేసరి లేదా పొడి సేమియా లేదా వట్టి సేమియా అండి. మనలో అయితే చాలామంది ఈ సేమియా కేసరిని ప్రిపేర్ చేస్తూ ఉంటారండి, కానీ ముద్ద ముద్దగా వస్తూ ఉంటుంది. నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా కరెక్ట్ కొలతలతో చేస్తే ఈ సేమియా కేసరి అనేది ఇక్కడ చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, ఇలాగైతే వస్తుందండి. ఇది రెండు రోజులు బయట ఉన్నప్పటికీ కూడా అస్సలు చెడిపోదు. ఒక్కసారి తింటే ఇక జన్మలో కూడా మీరు దీని టేస్ట్ అయితే అస్సలు మర్చిపోరండి. ఓకేనండి, వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సేమియా కేసరి ప్రిపేర్ చేయడానికి కావలసిన పదార్థములు సేమియా అండి. సేమియా నేను ఇక్కడ చూపించిన గ్లాస్తో టూ గ్లాసెస్ తీసుకున్నాను. చక్కెర కావాలి, ఇంకా బాదం, కొబ్బరి, ఇలాచి పౌడర్, నెయ్యి, నెక్స్ట్ కేసరి కలర్ అండి. నేను ఇక్కడ కేసరి కలర్ను పాలలో అయితే డిజాల్వ్ అనేది చేసుకున్నానండి. ఇవి ఉంటే చాలు, మనము సింపుల్గా అయితే ఇంట్లోనే సేమియా కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనము స్టవ్ను ఆన్ చేసి స్టవ్ మీద కడాయి అనేది పెట్టుకొని దీనిలోనికి నెయ్యిని అయితే యాడ్ చేయాలండి. ఈ నెయ్యి అనేది బాగా కాగిన తర్వాత దీనిలోనికి కొబ్బరి, బాదంను వేసి మనమైతే ఫ్లేమ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అయితే వేయించుకోవాలండి. ఎర్రగా అయితే వేయించుకోవాలి. ఇక వీటిని అయితే తీసేసి మనమైతే ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ మనం సేమియాని అయితే వేయించుకోవాలి. సేమియాను కూడా మనం బాగా ఎర్రగా అయితే వేయించుకోవాలి. సేమియాను వేయించేటప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. నెక్స్ట్ అయితే ఈ సేమియాను కూడా మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ మనము అదే బౌల్ని స్టవ్ మీద పెట్టి ఇప్పుడైతే ఎసరునైతే కాచుకోవాలి. ఇక్కడ నేను కరెక్ట్ కొలతలను చెప్తున్నాను చూడండి. నేనైతే రెండు గ్లాసుల సేమియాను తీసుకున్నాను కదండి. ఒక గ్లాసు సేమియాకి ఎసరు గ్లాసున్నర అనేది యాడ్ చేయాలండి. అలాగా టూ గ్లాసెస్ సేమియాకి మనము టోటల్గా త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేయాలి. ఈ ఎసరును మనమైతే బాగా కాచుకోవాలి. దీనిలోనికి నేను ఇలాచి పౌడర్ను కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కేసరి కలర్ను కూడా మనం ఇప్పుడే అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఎసరు బాగా కాగుతున్నప్పుడు మనము దానిలోనికి అయితే వేయించుకున్న సేమ్యాను అయితే యాడ్ చేయాలి.
ఒకసారి అయితే కలియబెట్టాలి. నెక్స్ట్ నెక్స్ట్ దీనిలోని వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మనమైతే సేమియానైతే ఉడికించుకోవాలండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే మనము ఉడికించుకోవాలి. ఈ విధంగా సేమియా అనేది ఉడికిన తర్వాత ఇప్పుడైతే మనము దీనిలోనికి చక్కెరనైతే యాడ్ చేయాలి. రెండు గ్లాసుల సేమియాకి నేనైతే ఇక్కడ గ్లాసున్నర చక్కెరనైతే యూస్ చేస్తున్నానండి. తీపి అయితే బాగా అయితే ఉంటుందండి. కరెక్ట్ కొలతలు అయితే ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను చూడండి. రెండు గ్లాసుల సేమియాకి మూడు గ్లాసుల వాటరు, గ్లాసున్నర చక్కెర అండి. ఈ కొలతలతో చేస్తే మీ సేమియా కేసరి పొడి పొడిలాడుతూ వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, చక్కెరనైతే మనం బాగా కరిగించుకోవాలి. ఈ విధంగా అయితే ఒకసారి అయితే బాగా కలియబెట్టాలి. కలియబెట్టి నెక్స్ట్ అయితే మనము చక్కెర మొత్తము బాగా కరిగిపోయేంత వరకు మనమైతే ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, చక్కెర మొత్తము కరిగిపోయింది కదండి. ఇప్పుడు బంద్ చేయకూడదండి. ఇది మొత్తము లూజు లూజుగా ఉంది కదండి చక్కెర సేమియా. ఈ చక్కెర సేమియా అనేది చాలా దగ్గరకు కావాలండి. చాలా గట్టిగా అయ్యేంత వరకు మనమైతే ఉడికించుకోవాలి. ఈ విధంగా ప్లేట్ పెట్టేసి మధ్య మధ్యలో కలియబెడుతూ మనమైతే బాగా దగ్గర అయ్యేంత వరకు, అదేనండి గట్టిగా అయ్యేంత వరకు అయితే మనమైతే ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే ఉడికించుకుంటూ ఉండాలండి. పాకము లాగా వస్తుందండి చక్కెర అనేది. సేమియాకైతే చక్కెర పాకం అనేది ఎలా అంటుతుందో ఆ విధంగా అయితే వస్తుందండి. మనమైతే అంతవరకు అయితే మనము ఉడికించుకోవాలి. అంత గట్టిగా అయ్యేంతవరకు అయితే మనం ఉడికించుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇంత గట్టిగా అయ్యేంతవరకు అయితే మనమైతే ఉడికించుకోవాలండి. సేమ్ పాకం అనేది వస్తుందండి. చక్కెర అనేది పాకంలాగా వస్తుంది. అప్పుడే మనమైతే బంద్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము స్టవ్ బంద్ చేసి దాని మీద ప్లేట్ పెట్టేసి మనము టెన్ మినిట్స్ వరకు దానిని అయితే ఓపెన్ చేయకూడదండి. ఓపెన్ చేస్తే మనకైతే ఆవిరి మొత్తం బయటికి పోతుంది. పర్ఫెక్ట్గా సేమియా కేసరి అనేది రెడీ అవ్వదండి. కాబట్టి టెన్ మినిట్స్ వరకు అస్సలు మనము ప్లేట్ అనేది ఓపెన్ అనేది చేయకూడదండి. టెన్ మినిట్స్ తర్వాత ప్లేట్ అనేది ఓపెన్ చేయండి. ఇక్కడ చూడండి, ఎంత పొడి పొడిలాడుతూ సేమియా కేసరి అనేది రెడీ అయ్యిందో చూడండి, ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మన దీనిపైకి మనము వేయించిన బాదం కొబ్బరిని కూడా యాడ్ చేయాలండి. ఈ కొలతలతో చేస్తే సేమియా కేసరి పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న లైక్ ఇవ్వడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి.